ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలపైన సీరియస్గా పరిగణనలోకి తీసుకుని తరువాత చీఫ్ సెక్రటరీని, డీజీపీని పిలిపించి కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా చీఫ్ సెక్రటరీ గారు, డీజీపీ గారు మొత్తానికి ఒక సిట్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో జరిగిన అల్లర్లు, తదనంతర పరిణామాలు, ఎలక్షన్ ముందు, ఎలక్షన్ రోజున, ఎలక్షన్ తరువాత మూడు రోజుల్లోనూ జరిగినటువంటి పరిణామాలు, మూడు సార్లు ఈ మూడు దశల్లో జరిగిన పరిణామాలన్నిటిపైన సిట్టు విచారణ ప్రారంభించింది. విచారణ ప్రారంభించి కొంతమందిని కేసులు వీటి గురించి నిర్ధారించింది. మొత్తం పదమూడు వందల డెబ్బై మంది ఉన్నారని, కేసులు అని ఇన్వాల్వ్ అయ్యారని, కొంతమందికి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారని, కొంతమందిని అరెస్ట్ చేశారని, కొన్ని ఎఫ్ఐఆర్లలో తక్కువ సెక్షన్లు వేశారని, తర్వాత వీటిపైన విచారణ ప్రారంభించింది. ప్రారంభించిన తర్వాత నిన్న ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు సిట్టు. ఆ ప్రెస్ నోట్లో ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు మారణాయుధాలతో హత్యకు అంటే హత్యకు దారి తీసేటటువంటి తీవ్రమైనటువంటి దాడులు జరిగాయని చెప్పి నిర్ధారణకు వచ్చింది. ఆ నిర్ధారణకు వచ్చిన తరువాత సిట్టు కొన్ని కంక్లూజన్స్ ఇచ్చి దానిపైన చర్యలు తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇన్వెస్టిగేషన్ పరిశీ ఇంకా తదనంతరం కూడా పరిశీలిస్తాము, రెగ్యులర్గా మానిటర్ చేస్తామని చెప్పి చెప్పి ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే చాలా స్పష్టంగా ఎన్నికల ముందు జరిగిన హింసాత్మక ఘటనలు, మాచర్లలో tdp కార్యకర్తను ఊసకోత కోసి నడి రోడ్డున పట్టపగల గొంతు కోసి చంపేశారు. ఆ తర్వాత అనేక ఘటనలు జరిగినాయి. అలా రాష్ట్రం అంతటా దాదాపు ఒక వంద ఘటనలు ఈ ఎన్నికల సందర్భంగా ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం I mean poll డేకి ముందు జరిగినాయి. వీటిపైన పోలీసులు ఇదంతా జరిగినటువంటి వైసీపీ కార్యకర్తలు వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా, కేసులు నమోదు చేయకుండా, ఒకవేళ తప్పనిసరి కేసు నమోదు చేయాల్సి వస్తే ఏ three twenty three note three twenty four పెట్టి వదిలేసి అరెస్టులు చేయకుండా చాలా దుర్మార్గయుతంగా వ్యవహరించారు.
దానికి కారణం అప్పుడు ఉన్నటువంటి డీజీపీ రాజేందర్ రెడ్డి గారు, సిఎస్ జవహర్ రెడ్డి గారు, ఇంటెలిజెన్సీ ఆంజనేయులు గారు, ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ఆర్సిపికి అనుకూలమైనటువంటి పోలీసు అధికారులు ఎవరైతే ఎన్నికల విధుల్లో ఎలక్షన్ కమిషన్ చేత మార్చబడ్డారో వాళ్ళందరూ కూడా వీటిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది ఎలక్షన్ కమిషన్ గుర్తించింది. ఎలక్షన్ కమిషన్ గుర్తించి వీళ్ళందరినీ మార్చింది. ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఎన్నికల కమిషను మార్పు కనుక జరగకపోయినట్లయితే ఈ మాత్రమైన ఎన్నికలు జరిగాయా లేదా అనేటటువంటి ఒక హింసాయుతమైనటువంటి భయానక వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముందు ఏర్పడినటువంటి వాతావరణం. ఇది మేము చెప్పినటువంటిది కాదు, ఎన్నికల కమిషనే గుర్తించింది. అయితే ఇక్కడ గమనించవలసిన అంశం ఏమిటంటే, ఎన్నికల ముందు ఒక ప్రాంతంలో జరిగిన వాతావరణమా, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడటానికి రాజకీయపరమైన కోణం ఏమైనా ఉన్నదా, కుట్ర కోణం ఏమైనా ఉన్నదా అనేటువంటి అంశాలని పరిశీలించవలసినటువంటి సమయం ఇది. ఎందుకనంటే ఇదేదో ఒక రెండు గ్రూపుల మధ్య జరిగినటువంటి కొట్లాట్ల కాదు, ఎన్నికల్లో ఇద్దరు అభ్యర్థుల మధ్య జరిగినటువంటి కొట్లాటలు మాత్రమే కాదు. ఇది కేవలం ఎన్నికల నేరంగానే పరిగణించి చూడటానికి వీల్లేదు. కారణం ఏమిటంటే, ఈ ఎన్నికలలో ఎన్నికల ముందు నుంచి మేము ఆరోపించిన విధంగా, ఎలక్షన్ కమిషన్ వారు తదుపరి గుర్తించిన విధంగా ఎన్నికలలో ప్రశాంతంగా జరగటానికి వీలు లేకుండా అనేక మంది పోలీసు అధికారులు, కొంతమంది పోలీసులు వైఎస్ఆర్సీపీ పార్టీతో లాలూచీ పడి ఉన్నారు. ఆ విధముగానే ఎన్నికలలో ముందు ఎన్నికలకు ముందుగా ఆఫీసర్ని, వాళ్ళకి కావాల్సిన ఆఫీసర్ని వాళ్ళు నియమించుకుని ఉన్నారు. దాని ఫలితం వీటన్నిటినీ కూడా చీఫ్ సెక్రటరీ గారు మానిటర్ చేశారు, డీజీపీ గారు పథకాలు వేశారు. మిగతా అధికారులు వాళ్ళ కనుసన్నల్లో ఉండే అధికారులతో పకడ్బందీగా వాళ్ళ వ్యూహాన్ని రచించడం కోసం సిద్ధమయ్యారు. ఇక రాను రాను ఎన్నికల క్రమేసిన క్రమ ప్రక్రియ కొనసాగుతున్న ముందుకు వస్తున్న కొద్దీ ప్రధానమంత్రి గారి మీటింగ్ చిలకలూరులో జరిగిన తరువాత, పోలీసుల వైఫల్యం కొట్టొచ్చిన తరువాత, ఎన్నికల కమిషన్ దాన్ని కూడా గుర్తించిన తరువాత, వాళ్ళని ట్రాన్స్ఫర్లు చేసిన తరువాత కూడా పోలీసుల్లో ఎటువంటి మార్పు రాలేదు.
రాకపోగా ఎన్నికల అధికారుల విధుల నిర్వహణ కోసం ట్రాన్స్ఫర్ చేసిన అధికారుల ప్లేసుల్లో కొత్త అధికారులను నియమించమంటే చీఫ్ సెక్రటరీ గారు మళ్ళీ వాళ్లకు సంబంధించిన అధికారులు మాత్రమే పంపించి చేతులు దులిపేసుకున్నారు. మళ్ళీ వాళ్ళు నియమించబడ్డారు. కొంతమంది మంత్రులు, వారి సలహాదారు, ముఖ్యమంత్రి గారి సలహాదారులు వాళ్ళు చెబుతున్నది ఏమిటంటే ఎక్కడైతే పోలీసు అధికారులు మార్చారో అక్కడ గొడవలైనవి అని. అంటే దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే మేము అందరు అధికారులు ఉంటే అసలు గొడవలు కూడా బయటికి రాకుండా మేము ఎన్నికలు నిర్వహించేవాళ్ళం. ఈ అధికారులను మార్చినందువల్ల గొడవలు బయటకు వచ్చినాయి, ఇది కూడా మార్చకుండా ఉంటే బాగుండేది అనేటటువంటిది వాళ్ళ ఆలోచన. అది ఒక భాగం. రెండో భాగం, ఎన్నికలలో ముఖ్యమంత్రి గారి సలహాదారులు, మంత్రులు, ముఖ్యమంత్రి గారితో సహా చీఫ్ సెక్రటరీ గారు, ఇంటెలిజెన్సీ డీజీ గారు, అలాగే డీజీపీ గారు, వీళ్ళందరూ కలిసి ఒక వ్యూహరచన చేశారు. ఆ వ్యూహరచన ఏమిటంటే, ఎన్నికల దగ్గరికి వచ్చినప్పుడు ప్రధానమంత్రి గారు, కేంద్ర హోంమంత్రి గారు వీళ్ళందరూ కూడా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొని, రక్షణ మంత్రి గారు హోం ప్రచార కార్యక్రమాల్లో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతిని, ఇతర విషయాలని అన్నింటినీ ఎండగట్టారు. ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వచ్చింది. ఈ స్పందన చూసిన తరువాత వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికలలో ఇక మనం గెలవలేము, కనుక ఏదో ఒక రకమైన పథకం, వ్యూహరచన చెయ్యాలి అనే ఆలోచనకి అధికార పార్టీ యంత్రాంగం అంతా వచ్చింది. అధికార పార్టీ యంత్రాంగం యొక్క ఆలోచనలకు అధికారులు, కొంతమంది పోలీసులు, కొంతమంది అధికారులు సై అన్నారు. దాని ఫలితమే ఎన్నికల ముందు హింసాత్మక ఘటనలు, దాని ఫలితమే పోలింగ్ రోజున జరిగిన హింసాత్మక ఘటనలు, దాని ఫలితమే ఎన్నికల తరువాత కూడా వెంటనే మరుసటి రోజు నుంచి కూడా అనేక ప్రాంతాల్లో జరిగినటువంటి ఘటనలు. దాదాపు ఒక్క మాచర్ల నియోజకవర్గంలోనే డెబ్బై నాలుగు మంది తెలుగుదేశం వ్యక్తులను గాయపరచడం జరిగింది. తీవ్రమైన గాయాలు, ఒక్కొక్కరికి పది పన్నెండు కుట్లు పడినాయి. ఇదంతా కాకతాళీయంగా జరిగినటువంటిది కాదు. ఒక కుట్ర ప్రకారం, ఒక రాజకీయపరమైనటువంటి కుట్రలో భాగంగా ఎన్నికలు సజావుగా జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఓట్లు ఎక్సర్సైజ్ చేయడానికి పౌరులకు అవకాశం లేకుండా, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగకుండా ఒక గందరగోళాన్ని సృష్టించి ఆ గందరగోళంలో దొడ్డిదారిన మేము అధికారంలోకి రావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రయత్నించటం, దానికి కొంతమంది పోలీసులు, కొంతమంది అధికారులు సహకరించటం వలన ఒక ప్లాన్ చేసుకోవటం జరిగింది.
ఎందుకంటే గతంలో వీళ్ళకి అనుభవం ఉన్నది. పంచాయతీ ఎలక్షన్లో ఏ రకంగా అయితే దౌర్జన్యాలు చేసి నామినేషన్లు కూడా లాగేసుకుని వన్ సైడెడ్ ఎలక్షన్ జరుపుకున్నారో అదే రకంగా జనరల్ ఎలక్షన్ కూడా జరపాలనేటటువంటి వ్యూహ రచన ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ. దీనిలో రాజకీయపరమైనటువంటి వ్యక్తులు, మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ సలహాదారులు కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దాన్ని ఆచరణలో పెట్టడానికి వాళ్ళకి అనుంగమైన శిష్యులైనటువంటి వాళ్ళకి తో మెదులుతున్నటువంటి చీఫ్ సెక్రటరీ కానీ డీజీపీ కానీ ఇతర అది కొంతమంది అధికారులు కానీ వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి పకడ్బందమైన వ్యూహాన్ని రచించారు. ఆ వ్యూహ దాని ఫలితమే గొడవలు జరిగినాయి. ఇది కొంతవరకు ఎన్నికల కమిషను కొంతమంది అధికారులను ట్రాన్స్ఫర్ చేయటం ద్వారా ఆ అది ఆ వ్యూహాన్ని పూర్తిగా అమలు జరపలేకపోయారు. అది గనక అమలు జరిగి ఉండి ఉంటే ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరిగి ఉండేవి కాదు, ఈ మేరకైనా జరగనిచ్చేవారు కాదు. ఇక ఎప్పుడైతే ఎన్నికలు జరగ ప్రశాంతంగా జరు ఎన్నికలు జరుగుతూ ప్రజలు వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారో దాన్ని పసిగట్టినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది కొంతమంది అధికారుల సహకారంతో సహకారంతో ఎన్నికల జరుగుతున్న వాతావరణాన్ని కూడా జన్నాభిన్నం చేసి ఒక ఫ్రస్ట్రేషన్లో దాడులు చేయటానికి పూనుకున్నారు. దాడులు చేయటానికి పూనుకున్నప్పుడు ఎన్నికల రోజున అంటే పోలింగ్ రోజున కూడా ప్రయత్నాలు జరిగినాయి, దాడులు జరిగినాయి. పూనుకున్నప్పుడు పోలీసు అధికారులకు కొంతమంది స్థానికంగా ఆయా నియోజకవర్గాల్లో సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారం ఇచ్చినా కూడా స్పందించలేదు. ఎన్నికల తర్వాత మాచర్ల నియోజకవర్గంలో ఒక బిల్డింగ్లో దాదాపు నూట యాభై మంది మారణాయుధాలతో సమావేశమయ్యి వాళ్ళు విధ్వంసక రచన చేశారు అనే విషయాన్ని ఎస్పీ దగ్గర నుంచి ఐజీ, డిఐజీ నుంచి పైన అందరికీ కూడా తెలియజేయటం జరిగింది. దాన్ని నివారించే చర్య తీసుకోలేదు. మాచర్ల నియోజకవర్గంలో మారణాయుధాలతో అనేక పల్లెల్లోనూ మాచర్లలోనూ పెరేడ్ చేశారు. అయినా కూడా పోలీసులు దాన్ని గమనంలోకి తీసుకోలేదు. ఈ రోజు కూడా ఆ పెరేడ్లు చేసినటువంటి వీడియోలు సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం, మనం టీవీల్లో చూస్తున్నాం, అందరూ గమనిస్తున్నారు, అందరూ చూస్తున్నారు. కానీ పోలీసులు కాదు, పోలీసులు మాత్రం నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నారు. వారి పట్ల వారి పట్ల మెతక వైఖరి అనుభవించారు, అను అనుసరిస్తున్నారు. ఆ అనుసరించిన ఫలితం కారణంగానే పోల్ తదనంతరం రోజున దాడులు జరిగినాయి. తిరుపతికి వచ్చేదలికి మా పార్టీ అభ్యర్థి పైన, పులివర్తి నాని గారి పైన ఆ దాడులు చేశారు, విపరీతంగా దాడులు చేశారు. స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఎక్కడైతే ఈ మిషన్లు, ఈవీఎం మిషన్లు ఎన్ని భద్రపరిచి చేశారో ఆ సెంటర్లకు దగ్గరలో వీళ్ళందరూ కూడా కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు, కొంతమంది పోలీసులు అనుమానాస్పదంలో సంచరిస్తే వాటిని భద్రత కోసం వెరిఫై చేయటానికి వెళ్ళిన మా అభ్యర్థి పైన దాడి చేసి ఆ గాయపరిచి అనేక రకాలుగా అనేక కొంతమందిని గాయపరిచి వాళ్ళందరినీ కూడా అందులో అటాక్ చేసి మారణాయుధాలతో చేశారు. ఇది ఒక తిరుపతిలోనే కాదు, తిరుపతిలో జరిగింది, మాచర్ల నియోజకవర్గంలో జరిగింది, సత్తెనపల్లిలో జరిగింది, తర్వాత దర్శిలో జరిగింది, తర్వాత విశాఖపట్నంలో జరిగింది. ఇలా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ వ్యూహరచనలో భాగంగా అనేక హింసాత్మక ఘటనలు జరిగినాయి. కనుక ఇక్కడ నేను సిట్ వారికి, ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ వారికి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నది ఏమిటంటే, సిట్ యొక్క అంశాలు, వాటి యొక్క పరిధిని పెంచండి. వాటి యొక్క పరిధి ఏమిటంటే, దీనిలో కేసులు కేవలం దాడులు, కుట్రలు, I mean దాడులు, గాయాలు మాత్రమే కాదు. దాడులు చేసినప్పుడు అక్కడ జరిగినటువంటి పరిస్థితులను అన్నిటిని చోట చాలా చోట్ల ఎవిడెన్స్లు సేకరించి, ఎందుకంటే డిజిటల్ ఎవిడెన్స్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ రోజున, వాటి అన్నిటినీ కూడా సేకరించి దాడి ప్రత్యక్షంగా దాడుల్లో పాల్గొన్న వారెవరు, ఎవరి మీద దాడులు చేశారు, ఎందుకంటే దాడులు చేసిన వారు దాడుల నుంచి రక్షించబడటానికి కావలసిన కాపాడుకోవడానికి చర్యలు తీసుకున్న వాళ్ళందరినీ కూడా ఒకే ఘాటన కట్టి వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేసి రెండు వర్గాల మధ్య ఘర్షణగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం జరుగుతున్నది. కారణం, దాడులు చేస్తున్నప్పుడు రక్షించుకోవటానికి కొన్ని చర్యలు చేపట్టవలసిన పని ఉంది, ఆత్మరక్షణ కోసం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది చట్ట ప్రకారం కూడా. అలాంటి చేసిన వారిని వీళ్ళని కూడా ఒకే ఘాటన కట్టేసి ఇద్దరిని కూడా ముద్దాయిలుగా చూపించేసి ఇద్దరు ఘర్షణ, రెండు గ్రూపుల మధ్య ఘర్షణలో జరిగిందనేటటువంటి వాతావరణాన్ని కల్పించడానికి కొంతమంది అధికారులు, పోలీసు అధికారులు ప్రయత్నం చేస్తున్నట్టుగా ఈ వాతావరణం కనపడుతూ ఉన్నది. ఎందుకంటే సిట్టు కూడా పూర్తి సమాచారం లేదు. దాదాపు పదకొండు వందల ముప్పై మంది, పదమూడు వందల డెబ్బై మంది పాల్గొన్న తరువాత వాళ్ళలో సాక్షులు ఉన్నారు, కొన్ని వేల మంది సాక్షులు ఉన్నారు. వాళ్ళందరినీ విచారించవలసి ఉన్నది. డిజిటల్ ఎవిడెన్స్ ఉంది, విచారించవలసి ఉన్నది. వీటికి మించినటువంటిది చేయవలసిన పని ఏమిటంటే, అసలు ఈ దాడులు జరగటానికి కారకులు ఎవరు అనే విషయాన్ని సిట్ చాలా స్పష్టంగా విచారించవలసినటువంటి అవసరం ఉన్నది.
ఈ దాడులు జరగటానికి ప్రేరేపిత వ్యక్తులు ఎవరు, అసలు దాడులు ఎందుకు చేశారు, వీళ్ళ యొక్క మోటివ్ ఏమిటి అనేటువంటి అంశాన్ని చాలా సీరియస్గా పరిగణనలోకి తీసుకుని చేయవలసినటువంటి బాధ్యత పోలీసు అధికారులకు ఉన్నది. ఒకవేళ ఈ సిట్ అధికారుల పై అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటే, ఆ పరిస్థితి సిట్లో ఉన్నటువంటి అధికారులు చేయలేకపోతే థర్డ్ పార్టీ ఇన్వెస్టిగేషన్ అవసరమైతే సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ టీములను దించి ఇన్వెస్టిగేట్ చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఏదో కింద లెవెల్లో అక్కడ పోలీసులో ఇక్కడ ఎవడో ఒకళ్ళు రాళ్ళు వేసో రాయి పెట్టి కొట్టానో రాడ్డు పెట్టి కొట్టానో జరిగిన ఘటనలు కాదు, రాజకీయపరమైన కుట్ర కోణము ఉన్నది. దీనికి కొంత అనేక మంది ఉన్నతాధికారులు కూడా కొంతమంది సహకారం అందించారు. ఈ వ్యూహ రచనలో వాళ్ళు కూడా భాగస్వాములయ్యారు. పోలీసులు ట్రాన్స్ఫర్ చేసిన అధికారులు కూడా మాకున్న సమాచారం ప్రకారం అది కొన్ని ఆఫీసుల్లోనూ కొంతమంది సీఎంఓల్లోనూ కూడా ఉండి వీటిని మానిటర్ చేసినట్టుగా ఉన్నది. దీన్ని ఈ విషయాలు బయటపడాలి అంటే ఉన్నతాధికారులు ఎవరైతే ట్రాన్స్ఫర్ చేయబడ్డారో, ఎవరైతే దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వీళ్ళ అందరినీ కూడా ఫోన్లు, మొబైల్ ఫోన్స్ అన్నింటినీ కూడా ట్రాక్ చేయాలి. ఎన్నికల రోజున జరిగినటువంటి ఘటనలకు ముందు వీళ్ళు ఎవరెవరు ఉన్నారో మొత్తం కాల్ రికార్డులన్నీ వెరిఫై చేయాలా, లొకేషన్స్ ట్రాక్ చేయాలి. వీటన్నిటినీ బట్టి వీళ్ళ యొక్క కుట్రలో ఎవరెవరు భాగస్వాములు అనేటటువంటి విషయాన్ని బయటకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదేమీ బయటికి చేయకుండా అక్కడ ఏదో పది గొడవలు జరిగినాయి, ఇక్కడ పది గొడవలు జరిగినాయి, ఒక వంద మంది మీద కేసులు పెట్టేశాం అని చెప్పేసి పూర్తి చేస్తే, ఎంటీ ఫార్మాలిటీస్ పూర్తి చేస్తే సరిపోదు. దీనికి సుదీర్ఘమైనటువంటి విచారణ అవసరం. ఆ విచారణలో చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి, మారిపోయిన డీజీపీ దగ్గర నుంచి, ఇతర ఇంటెలిజెన్స్ అధికారుల దగ్గర నుంచి, ఎవరి ఇతర అధికారుల దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా వీళ్ళ ఫోన్ల, మొబైల్ ఫోన్ల యొక్క కాల్ డేటా తీసుకోవాలి, లొకేషన్ ట్రాక్ చేయాలి, తర్వాత గూగుల్ మ్యాప్ ద్వారా వీళ్ళ యొక్క కదలికలు నోట్ చేయాలి. వీటన్నిటికీ లింక్ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వ్యూహ రచన ఏమిటో వెలికి తీయవలసినటువంటి బాధ్యత అవసరం ఉన్నది. ఇది బయటికి తీయకుండా సూపర్ఫిషియల్ ఇన్వెస్టిగేషన్ కనుక చేసినట్లయితే ఈ వీటిల్లో పోలీసు అధికారులు న్యాయం చేశారని అనిపించుకోరు. ఎందుకంటే రేపొద్దున కౌంటింగ్ వస్తున్నది. కౌంటింగ్ కేంద్రాల దగ్గర కూడా బందోబస్తు ఉన్నా కూడా పోలీసులు చాలా నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. వీటిపైన కూడా పకడ్బందీగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఎన్నికల సంఘానికి ఉన్నది. ఇది ఎన్నికల సంఘ సమయంలో షెడ్యూల్ ప్రకటించిన తర్వాత, నోటిఫికేషన్లు వచ్చిన తరువాత ఎన్నికల ప్రచారాల భాగంలో కూడా ఈ హింసాత్మక ఘటనలకు ప్రేరేపించి రాజకీయపరమైనటువంటి కుట్రలకు పాల్పడినటువంటి వ్యక్తులపైన ఎన్నికల కమిషను సుదీర్ఘమైనటువంటి విచారణ గనక చేయకపోయినట్లయితే, నిష్పక్షపాతకమైనటువంటి విచారణ గనక జరగకపోయినట్లయితే న్యాయం చేయలేము. ప్రజాస్వామ్య పద్ధతిలో ఇలాంటి దాడులకు, ఇలాంటి హింసకు చోటు ఉండకూడదు. నేను అందుకని ఎన్నికల అధికారులకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఎన్నికల నేరాలకు మాత్రమే పరిమితమైనది కాదు. దీని వెనకాల సుదీర్ఘమైన రాజకీయపరమైన వ్యూహాలు, కుట్రలు, కుతంత్రాలు ఉన్నవి. వీటిల్లో ఉన్నటువంటి వీటిల్లో భాగ భాగస్వాములైన ఉన్నతాధికారుల దగ్గర నుంచి, ఉన్నతమైన పోలీసు అధికారుల దగ్గర నుంచి రాజకీయపరమైన నాయకుల యొక్క పాత్రను, వారి యొక్క కుట్రను ఛేదించవలసిన అవసరం ఉన్నది. దీనికి సిట్ మాత్రమే సరిపోదు. సిట్ విచారణ పరిధిలో ఉన్న అంశాలు సరిపోవు. విచారణ పరిధిని పెంచి అధికారులను థర్డ్ పార్టీ ఇన్వెస్టిగేషన్ ద్వారా, అవసరమైతే కేంద్ర ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీల ద్వారా వీటిని వెలికి తీసుకువచ్చి విచారణ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. మొట్టమొదటిది. ఆ రకమైనటువంటి విచారణ చేయటం ద్వారా ప్రాథమికంగా ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యులను ముందు రేపొద్దున కౌంటింగ్ విధుల నుంచి కూడా పక్కకు పెట్టించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇమీడియట్గా ఈ విషయాలన్నీ వీరు ఇమీడియట్గా చేసి కౌంటింగ్లో రేపొద్దున అవసరమైతే ఆ అధికారులు కూడా పక్కన పెట్టి ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా, పోలింగ్ స్టేషన్లు అదే మీన్ కౌంటింగ్ స్టేషన్ల దగ్గర ఎటువంటి ఘటనలు జరగకుండా కూడా భద్రతా కేంద్ర బలగాలతో భద్రత కల్పించవలసినటువంటి బాధ్యత కూడా ఎన్నికల కమిషన్కు ఉన్నది. చూసాం ఇప్పుడు స్థానిక పోలీసుల ద్వారా, స్థానిక కొంతమంది పోలీసుల అధికారుల ద్వారా ఈ ఎన్నికల రోజున ఏ రకంగా హింసాత్మక ఘటనలు జరిగినాయో, ఎన్నికల మరుసటి రోజు ఎలా జరి ఘటనలు జరిగినాయో, స్థానిక పోలీసులు ప్రేక్షక పాత్ర వహించి ప్రజల యొక్క ప్రజల మాన ప్రాణాలతో చెలగాటమాడారో, హింసాయుతం, రౌడీయిజం విలయతాండవం చేస్తుంటే పోలీసులు పట్టి పట్టినట్లుగా వ్యవహరించినటువంటి తీరుని విస్మరించడానికి వీల్లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రకమైనటువంటి హింసాత్మక వాతావరణం ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేదు, ఒక ఆంధ్రప్రదేశ్లో ఇలా జరిగిందనేటటువంటి ఎన్నికల కమిషన్ కూడా భావించడం జరిగింది. ఈ భావించిన దరిమిలా, సిట్ ఏర్పాటు చేసిన దరిమిలా, ఇది కేవలం స్థానిక పోలీసులు, స్థానిక అధికారులు మాత్రమే కాకుండా ఉన్నతాధికారులు ఇన్వాల్వ్ అయినందువలన దీన్ని కేంద్ర ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా విచారణ చేయించి రేపొద్దున కౌంటింగ్కు భద్రత ఏర్పాటు చేయించటం ఒక భాగం. రెండోది, ఈ కేసులు అన్నిటిపైన పూర్తిగా ఆఖరికి ఎస్సీ ఎస్టీల పైన కూడా దౌర్జన్యకాండ చేసినటువంటి పరిస్థితిలో ఎవరైతే ఎస్సీ ఎస్టీల మీద దౌర్జన్యం చేశారో వాళ్ళ పైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసులు కూడా నమోదు చేయలేదు. ఎందుకని చేయలేకపోయారు వీళ్ళు ఈ రకంగా? ఊరిని త్రీ ట్వంటీ ఫోర్ పెట్టి చేతులు దులిపేసుకున్నారు. వీటినన్నింటినీ కూడా పరిశీలించవలసినటువంటి అవసరం ఉన్నదా లేదా? మొత్తం ఒక్క ఎన్నికల రోజు మార్చి మాచర్ల నియోజకవర్గంలోనే సుమారు డెబ్బై నాలుగు మందికి తీవ్రమైనటువంటి గాయాలైనాయి. అలాగే కారంపూడి, రెంటచింతల, మాచర్ల, తర్వాత కంభం, రాయవరం, కొత్తపల్లి, ఇట్లా మొత్తం అనేక రెంటాల అనేక ప్రాంతాల్లో, మాచర్ల అన్ని అనేక గ్రామాల్లో హింసాత్మక ఘటనలు జరిగినాయి. ఇదంతా జరిగిన తర్వాత సిట్టు వేసి కొద్దిగా విచారణ చేస్తాము అని చెప్పేసి ముందుకు అధికారులకు ఫీల్డ్లోకి దిగగా దిగుతూ ఉండగానే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఆయన సోదరుడు పోలీసు కస్టడీలో ఉన్నవాడు జంప్ అయిపోయారు. ఎలా జంప్ అవుతారండి పోలీసుల సహకారం లేకపోతే? గన్మెన్ల ప్రొటెక్షన్ ఉన్నది, వాళ్ళు జంప్ అయిపోయారు. వాళ్ళపైన ఈ రోజున చర్యలు తీసుకోలేదు, కేసు నమోదు చేయలేదు. ఎవరు దీనికి బాధ్యులు? ఈ దాడులకు బాధ్యులైనటువంటి వాళ్ళని హౌస్ అరెస్ట్లో పెడితే పోలీసుల నుంచి తప్పించుకుని వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టినా ఈ రోజు వరకు వాళ్ళని ఛేదించలేదు, శోధించలేదు, అరెస్టు చేయలేదు, వాళ్ళ మీద కేసు నమోదు చేయలేదు. దీనికి కారణం ఎవరు అంటే ఏ లెవెల్లో జరగాలి ఇది? కేవలం కార్యకర్తల లెవెల్లోనే కాదు ఇది, పై పైన రాజకీయ నాయకులు ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళ ద్వారా కూడా ఇది జరుగుతున్నాయి అనేటువంటి విషయం చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి విషయం. ఈ స్పష్టమైన విషయాన్ని, ఈ క్లారిటీ ఉన్నటువంటి విషయాన్ని ఎన్నికల కమిషన్ సీరియస్గా పరిధిలోకి తీసుకుని కుట్ర కోణాన్ని, రాజకీయపరమైనటువంటి వ్యూహరచన, విధ్వంసక రచనని, దీనికి బాధ్యులైనటువంటి రాజకీయ నాయకులను, బాధ్యులైనటువంటి అధికారులను, బాధ్యులైనటువంటి పోలీసులను అన్నిటిని అందరినీ కూడా బయటికి లాగి ఈ కేసుల్లో ఇన్వాల్వ్ చేయవలసిన అవసరం ఉంది కనుక అదే దృష్టితో ఎన్నికల కమిషను దీని మీద దృష్టి మరల్చి చేయాలని నేను మీ ద్వారా ఎన్నికల కమిషన్కి విజ్ఞప్తి చేస్తున్నా. బాధ్యులైనటువంటి పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా సస్పెండ్ చేసి వాళ్ళపైన అన్ని రకమైన శాఖాపరమైన ఇన్వెస్టిగేషనే కాదు కావాల్సింది, నేరాలకు బాధ్యులైనటువంటి, ఎందుకంటే నేరం జరిగే వాళ్ళే కాదు, నేరానికి కుట్రదారులైన వాళ్ళు కూడా నేరం జరిగిన దానికి ఎంత బాధ్యులు శిక్షలకు అర్హులో కుట్రదారులు కూడా అంతే శిక్షకు అర్హులు అన్నటువంటి విషయం మన చట్టాలు చెబుతున్నాయి. కనుక రాజ్యాంగాన్ని గౌరవించాలి. వీటన్నిటికీ మించినటువంటిది రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్లో అనేక ప్రొవిజన్స్ ఉన్నాయి, అవి కూడా పెట్టలేదు. ఇదేదో స్థానికంగా వాళ్ళిద్దరి మధ్యన ఉన్న కుటుంబ గొడవల వల్ల జరిగిందన్నటువంటిదో లేదా ఫ్యాక్షన్లో జరిగిన గొడవలుగానో చిత్రీకరించి వదిలేయటం అనేటటువంటిది సరైంది కాదు. ఇలాంటి వాతావరణం జరగడానికి కారణం ఈ ఎన్నికల షెడ్యూల్ చేసిన కాడి నుంచి పోలింగ్ తేదీ వరకు అనేక ఘటనలు జరిగినాయి. వాటిని మనం నిర్లిప్తంగా వదిలేయటం. ఎన్నికల రోజున హింస జరిగినది, దాన్ని కూడా సున్నితమైనటువంటి సమస్యాత్మక ప్రాంతాలలో కూడా ఈ ఘటనలు జరగటం ఎవరి వైఫల్యం? కేంద్ర బలగాలను దించామని చెబుతున్నప్పటికీ కూడా ఈ ఘటనలు జరిగినటువంటి ఆ సెన్సిటివ్ ప్లేసెస్లో ఘటనలు బహిరంగ జరిగినాయి అంటే జరిగిన ఘటనలకు ముందే సమాచారం ఇచ్చినా అధికారులు నివారించలేకపోయారంటే ఎవరి బాధ్యతను ఎంతవరకు మనం నిర్ధారించవలసిందో మనం ఆలోచించవలసిన విషయం ఉన్నది. కనుక దీన్ని చాలా సీరియస్గా తీసుకుని అన్ని యాంగిల్స్లను ఆలోచించి బాధ్యులైపోయినటువంటి వారిపైన చర్యలు తీసుకుని, చర్యలే కాదు క్రిమినల్ కేసులు నమోదు చేసి వాళ్ళందరిపైన కూడా విచారణ జరపవలసిందిగా, దీనికి నిష్పక్షపాతమైన విచారణ జరపాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి సిట్లో అధికారులు మాత్రమే, వీళ్ళ అధికారం మాత్రమే చాలదు. వీళ్ళ పని వీళ్ళు చేసినప్పటికీ వీళ్లకు మించినటువంటి కేంద్ర ప్రభుత్వ అధికారులను, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ అధికారులను కూడా నియమించి ఆ కోణంలో కూడా ఈ కుట్రలో కుట్రదారులను కూడా బయటికి తీసుకొచ్చి.